ఆపరేషన్ థియేటర్ బయట రాజ్ కావ్యాలు టెన్షన్ పడుతుండగా నీలవేణి పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్, కావ్య గారు, లోపల పాపకి ఆపరేషన్ జరుగుతుంది, కానీ బయట కొందరు ఆ పాపని చంపడానికి ప్లాన్ చేస్తున్నారని రుద్రాణి వేసిన ప్లాన్ని బయట పెట్టేస్తుంది నర్స్ నీలవేణి. ఏంటి, నా బిడ్డను చంపాలని చూస్తున్నారా? మళ్ళీ ఏం ప్లాన్ చేశారంటూ కోపంతో అడుగుతుంది కావ్య. ఆ మినిస్టర్ ధర్మేంద్ర తన దగ్గర ఉన్న మీ పాప శాశ్వతంగా తన దగ్గరే ఉండాలంటే మీ దగ్గరున్న ఆ పాప చనిపోవాలని ఆయన ప్లాన్. నా బిడ్డలను చంపేస్తానని రుద్రాణి మేడం నన్ను బెదిరించింది. అందుకే ఈ తప్పు చేయాల్సి వచ్చింది. కానీ నా ప్రాణం పోయినా పర్లేదు, నిజం చెప్పేస్తున్నా అంటూ మొత్తం జరిగింది చెప్పేస్తుంది నీలవేణి. ఆ మాట వినగానే కావ్య ఆవేశంతో రగిలిపోతూ ఉంటుంది. కన్న కూతుర్ని చంపుకోవాలని ఆ మినిస్టర్కి ఎలా అనిపించింది అని మండిపడుతూ ఉంటుంది. ఇక రాజ్ కావ్యాని, నువ్వేం కంగారు పడకు కావ్య, ఈ బిడ్డను నేను కాపాడతాను అని మాటిస్తాడు. అంతలోనే డాక్టర్ బయటికి వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయ్యిందని, కానీ పాప స్పృహలోకి వస్తేనే ప్రాణాపాయం తప్పినట్లని చెప్తుంది. రౌడీలు హాస్పిటల్కి చేరుకున్నారని నీలవేణి రాజ్కి ఫోన్ చేసి అలర్ట్ చేస్తుంది. ఇక కావ్య, నువ్వు నేను ఇక్కడ ఉండి బిడ్డను చూసుకుందాం, ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఉంటే ప్రమాదం, వాళ్ళని వెంటనే ఇంటికి పంపించేద్దాం అని రాజ్ అంటాడు. ఇక మరోవైపు మినిస్టర్తో తన భార్య తులసి మాట్లాడుతుంది. ఏమండి, ఆ కావ్య గురించి తలుచుకుంటేనే మనసు భారంగా ఉంది. పాపం ఎవరో దుర్మార్గులు తన బిడ్డను మార్చేశారు. పోనీ తన దగ్గరున్న పరాయి బిడ్డను చూసుకుని ఊరట చెందుతుందంటే ఆ బిడ్డకు ఆపరేషన్ ఆయుష్ లేదని తెలిసింది. ఆ తల్లి మనసు ఎలా తట్టుకుంటుందో కదా అని తులసి అంటుంది. కావ్య ఎంతో గొప్పదో చూసారా, తన దగ్గరున్నది ఎవరో తెలియని బిడ్డ అయినా ఆ బిడ్డకు ఆపరేషన్ చేయిస్తుంది. ఏనాటికైనా ఆ పాప అసలు తల్లిదండ్రులు దొరికితే ఆరోగ్యంగా ఉన్న బిడ్డను వాళ్ళకి అప్పగించాలని తపిస్తుంది. ఆ పాప ఆపరేషన్ సక్సెస్ కావాలని, కావ్య కన్నబిడ్డ ఆమెకు దక్కాలని నేను ఆ దైవుడిని మొక్కుకుంటున్నాను అని భర్తతో తులసి అంటుంది. తులసి మాటలకు ధర్మేంద్ర కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తన కూతుర్ని కావ్య అంతలా కాపాడుతుందని తెలిసి తనలో పశ్చాత్తాపం మొదలవుతుంది. ఇక అదే టైంలో రుద్రాణి ఆనందంగా మినిస్టర్ దగ్గరికి వస్తుంది. మినిస్టర్ గారు, మీకు గుడ్ న్యూస్, మీ టెన్షన్కి తెరపడిపోతుంది. ఈరోజు నేను వేసిన ప్లాన్తో ఆ రాజ్ కావ్యాలు మీ జీవితంలోకి మళ్ళీ రారు. మీ పాప మీ దగ్గరే శాశ్వతంగా ఉండిపోతుందని రుద్రాణి చెప్తుంది. ఏం చేశావు రుద్రాణి అని ధర్మేంద్ర అడుగుతాడు. ఇక రుద్రాణి నవ్వుతూ, ఈరోజు ఆ పాపకి ఆపరేషన్ కదా, అది సక్సెస్ అయినా కాకపోయినా ఆ పిల్లను చంపేయమని నా మనుషుల్ని చెప్పాను. ఆ పాప లేకపోతే మీ దగ్గరున్న బిడ్డను వాళ్ళు ఎలా అడుగుతారు? ఇంకా వాళ్ళు ఆ పాపను అంత్యక్రియలు చేసుకోవడం తప్ప ఏమీ చేయలేరని అంటుంది. రుద్రాణి మాట పూర్తి కాకముందే ధర్మేంద్ర ఆవేశంతో రుద్రాణిని లాగిపెట్టి కొడతాడు. దుర్మార్గురాల, అక్కడున్నది నా కూతురు, నా బిడ్డను చంపమని చెప్తావా? నా భార్య ప్రాణం కోసం తప్పు చేశాను తప్ప నా కన్న కూతురుని చంపుకునేంత రాక్షసుణ్ణి కాదు.
అని అంటూ ఉంటాడు. వెంటనే నీ మనుషులకి ఫోన్ చేసి ఆపమని చెప్పు అంటూ ధర్మేంద్ర ఆవేశంగా మాట్లాడతాడు. ఇక రుద్రాణి భయంతో వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, ఇప్పుడు కాంటాక్ట్ చేయడం అసాధ్యమని చెప్తుంది. ఇక అప్పుడు ధర్మేంద్ర ఆమెను మరొకసారి కొట్టి నా బిడ్డను ఎలాగైనా కాపాడుకుంటాను అని హాస్పిటల్కి బయలుదేరుతారు.